సర్వజ్ఞాయ నమః.
ఓం శివాయ నమః.
ఏడాది మొత్తంలో నెలంతా జరుపుకునే పండగ ప్రతిరోజు ఒక పర్వదినం, ఒక పండగ వాతావరణాన్ని తెచ్చిపెడుతుంది కార్తీక మాసం. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక పుణ్యకాలం. ఆ రోజు ఈ రోజు అనే తేడా లేకుండా ప్రతిరోజు కూడా ఆ శివయ్యకి దగ్గర చేసే కాలం కార్తీక మాసం. Welcome back to our channel Padma Venky Daily Vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలి అని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన జీవితంలోన నిత్య దీపారాధన అయిన కొన్ని పూజలు మొక్కుకొని చేసుకుంటాం, కొన్ని కోరికలు తీరినాక చేసుకుంటాం, కొన్ని కోరికలతో చేసుకుంటాం. కానీ ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరోజు మనం ఏం చేసినా సరే పుణ్యకాలం. మన జీవితంలో కొంత పుణ్యాన్ని తీసుకెళ్తాము అంటారు కదా, ఆ కాలమే ఈ కార్తీక మాసం. మన శక్తి కొద్దీ నిత్యము కూడా దీపదానము, దీపారాధన, శివయ్య దర్శనం, శివాభిషేకము, పొద్దున్నే చేసే కార్తీక స్నానము, ఇలా మనం చెప్పే కొద్దీ దానము, దీపము, జపము, ఇట్లా అన్నీ కూడా కార్తీక మాసంలో ప్రతిదీ కూడా పుణ్యాన్ని ఇస్తుంది. అన్నదానము, స్వయంపాకదానము, సాలగ్రామ దానము, మన శక్తి కొద్దీ ఏ దానం చేసినా సరే పుణ్యం అనేది మనకి వస్తుంది. కార్తీక మాసంలో ఈ నెలంతా కూడా నేను ఎప్పుడు లేస్తాను, నా దినచర్య ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రాహ్మీ ముహూర్తంలో అంటే అటు ఇటుగా మూడున్నర నాలుగు గంటలకి నిద్రలేచి ఇంటిని శుద్ధి చేసుకొని ప్రతి నిత్యము కూడా కొంచెం కాస్తంత గోపంచకం, కళ్ళు ఉప్పు, పసుపు వేసుకొని శుద్ధి చేసుకొని చక్కగా ఇంటి బయట ముగ్గులు పెట్టుకొని తులసమ్మ దగ్గర కడిగి ముగ్గు పెట్టి స్నానం చేసుకొని దీపారాధన కంప్లీట్ చేసేసుకుంటాను. దీపారాధన సమయానికి వచ్చేసరికి ఐదు నుంచి ఐదున్నర ఆరు లోపల దీపారాధన చేసుకుంటే కార్తీక దీపం కింద వస్తుంది.
ఓం శివాయ నమః.
ఓం త్రిపురాంతకాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం వృషాంకాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం వృషభారూఢాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం భస్మధూళిత విగ్రహాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం సామప్రియాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం సర్వమయాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం త్రయమూర్తియే నమః.
ఓం శివాయ నమః.
ఓం మనీశ్వర
ఓం దామోదరాయ నమః.
ఓం శింశుమారాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం పుండరీకాక్షాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం స్థితికర్త్రే నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం పరాత్పరాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం వనమాలినే నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం యజ్ఞరూపాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం చక్రరూపాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం
ఓం దామోదరాయ నమః.
ఓం కేశవాయ నమః.
ఓం దామోదరాయ నమః. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాకై బిల్వపత్రచ్చ అచ్యుతై కోమలై శుభే శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామశిలామేకం జాతు విప్రయమర్పయుతం సోమయజ్ఞ మహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలం మల్లికార్జునం ఉజ్జయనం మహాకాలం.
మాకొచ్చే శ్లోకాలన్నింటినీ చదువుకొని చక్కగా శివయ్యకి పూజ చేసుకుంటాం. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పుణ్యకాలము, అలాగే ప్రత్యేకమైన రోజులు కూడా ఉన్నాయి కదా. ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి, సోమవారాలు. ఈ ఏ రోజుల్లోన ఖచ్చితంగా ఉపవాసం అండి. మనకు శక్తి కొద్దీ దీపదానము, స్వయంపాక దానము, సాలగ్రామ దానము, అన్నదానము చేస్తే కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఉపవాసం ఉండి కార్తీక పురాణం విన్నా కూడా కోటి రెట్ల పుణ్యాన్ని అయితే ఇస్తుంది. ఈరోజు ఏకాదశి. మేమైతే దశమి రోజు ఒక్క పూట భోజనం చేసి రాత్రికి ఫ్రూట్స్ తీసుకొని ఇక ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఉపవాసాన్ని చెల్లిస్తాము. ఇక్కడ పూజనంతా కూడా పూర్తయినాక శివాలయంకి వెళ్ళి దీపారాధన చేసేసుకుంటాము. దీపారాధన విషయానికి వస్తే ప్రతిరోజు పూజ కంప్లీట్ అయినాక మాకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి దీపారాధన ఈ ముప్పై రోజులు చేసుకుంటాము. ప్రతిరోజు దినచర్య ఇలాగే ఉంటుంది. ఇకపోతే ఇక్కడ కొత్త దీపాలని చేసేసుకోవాలి. మనం దీపారాధన చేసేటప్పుడు దీపాలని చక్కగా కడిగి గంధమ కుంకుమ బొట్టులతో అలంకరించుకొని మన శక్తి కొద్దీ నువ్వుల నూనెతో అయినా లేదంటే ఆవు నేతితో అయినా దీపారాధన చేసుకుంటే ఈ కార్తీక మాసం అంతా చాలా మంచిది. శివకేశవులనిద్దరిని భేదం లేకుండా ముక్కోటి దేవతల్ని పూజించే నెల కార్తీక మాసము. ఈ కార్తీక మాసంలో మనం చేసే కార్తీక స్నానము, దీపారాధన, దీపదానము ఏం చేసినా సరే దామోదర ప్రీత్యర్థమని చెప్పుకుంటే చాలా మంచిది. అవకాశం ఉంటే నదుల్లో కానీ చెరువుల్లో కానీ స్నానం చేసి అరటి దవ్వల పైన దీపారాధన చేసి దామోదర ప్రీత్యర్థమని చెప్పుకుంటే చాలా మంచిది. కానీ సిటీలో ఉండే వాళ్ళకి అవన్నీ కూడా అవకాశం ఉండదు కదా. అందుకోసమే బకెట్ వాటర్లో నీళ్లు చక్కగా నిండా పట్టుకొని మనకి శ్లోకం వస్తే కాశీ, గంగా, గోదావరి, సరస్వతి పుణ్యనదులన్నింటినీ కూడా అందులోనికి ఆహ్వానిస్తూ కాశీ, గంగా, గోదావరి, సరస్వతి, కావేరి పుణ్యనది స్నానం జలస్కురామి అని చెప్పుకొని మనం స్నానం చేస్తే ఆ నదుల్లో స్నానం చేసిన ఫలితం అయితే వస్తుంది. స్నానం చేసే ముందా మూడు దోసులు నీళ్లు తీసి పక్కకు వేసుకొని దామోదర ప్రీత్యర్థం, దామోదర ప్రీత్యర్థం అని చెప్పుకుంటే.
చాలా మంచిది. ఇక్కడ నాకు తెలిసేది మాత్రము, నేను తెలుసుకునేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులో తప్పు ఒప్పులుంటే క్షమించండి. మీకు ఏదైనా తెలిసినట్టుంటే నాతో కూడా చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ మా పూజ ఇంట్లో పూర్తయిపోయినాక శివయ్యకి వచ్చి అభిషేకం చేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. శివాలయం దగ్గర అంటే శివలింగం దగ్గర నందికి శివయ్యకి మధ్యలో దీపారాధన ఎప్పుడు కూడా మనం చేసుకోకూడదు. అక్కడే ఉండే ప్రాంగణంలోన ధ్వజస్తంభం ఉంటుంది కదా, కొంచెం దూరంగా దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. మనం దీపాన్ని చూపిస్తూ శివయ్యకి దీపం దర్శయామి అని మనసులో చెప్పుకొని దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అందరూ అభిషేకం చేస్తారు, చుట్టూ ప్రదక్షిణ చేస్తారు కదా. మనం పెట్టే దీపాలు అక్కడే పెట్టామంటే అందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం ఇబ్బంది లేకుండా పెట్టేకున్నామంటే ఆ దీపానికి ఒక విలువ ఉంటుంది, ఒక ప్రాముఖ్యత కూడా ఉంటుంది. చక్కగా ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నాము. అన్ని దగ్గరలా దీపారాధన చేసుకొని ఇంటికి వెళ్ళి పిల్లల్నిద్దరినీ రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నాం కదా, ఉపవాసము అంటే మనం పనులు చేయకుండా ఉండలేము, కానీ పనులు చేసుకుంటూ కూడా ఆ శివయ్య నామస్మరణ, విష్ణుమూర్తి నామస్మరణ చెప్పుకుంటూ ఆ రోజంతా కూడా అంటే ఏదో ఒక రూపకంగా అయినా సరే మనము దేవుడికి దగ్గరగా ఉంటేనే అది ఉపవాసం వస్తుంది. ఉపవాసము అంటే దేవుడికి దగ్గరగా ఉండేదాన్ని ఉపవాసం అంటారంట. కానీ మన ఇంటి పరిస్థితులను బట్టి ఏ పని చేయకుండా ఉండలేం కాబట్టి పనులు చేసుకుంటూ చక్కగా లోపల దేవుడిని నామస్మరణ చెప్పుకుంటూ చాలా మంచిది. ఇక్కడైతే మళ్ళీ మధ్యాహ్నం కూడా రెండు గంటల నుంచి నా పనులన్నింటినీ ప్రారంభించేసుకున్నాను. పొద్దున్న పెట్టే ముగ్గులను అన్నింటినీ తుడిచేసి మళ్ళీ చక్కగా ఒత్తుకొని పిల్లలు వచ్చే ముందనే ముగ్గులను అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ పిల్లలు వచ్చాక అంటే హడావుడి అయిపోతుందిలే అని ఇలా పిల్లలు రాకముందన ముగ్గులను అయితే పెట్టేసుకుంటున్నాను. చిన్న చిన్న ముగ్గులను పెట్టేసుకుంటాను, ఎందుకంటే కార్తీక మాసంలో రెండు పూటలు కూడా ముగ్గులు పెట్టుకుంటాను. పొద్దున్న తొందరగా పెట్టేసుకోవాలని చిన్న ముగ్గుల్ని పెట్టుకుంటాను. మళ్ళీ సాయంకాలం సింహద్వారం దగ్గర దీపారాధన ఈ నెలంతా పెట్టుకుంటాం కదా, అలా అని చక్కగా మళ్ళీ ముగ్గులను అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడైతే కమలము దీపము వచ్చే విధంగా ముగ్గును పెట్టుకొని ఎర్రమట్టి ఉంటుంది కదా మనకి జేగురు, అది వేసుకొని ముగ్గును అయితే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ స్నానం చేసుకొని తులసమ్మ దగ్గర ఇంట్లోన సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకొని వచ్చే శ్లోకాలన్నీ చదువుకోవాలి కాబట్టి ఉపవాసం ఉండే రోజు నిద్రపోకూడదు, బద్దకించుకోకుండా మనం పనులు అనేవి చక్కబెట్టుకుంటే ప్రతిదీ కూడా టైంకి చేసుకోగలుగుతాము. ఇక్కడైతే నా ముగ్గు కంప్లీట్ అయిపోయింది, చాలా బాగా వచ్చింది సింహద్వారం దగ్గర అయితే.
నాకైతే చాలా నచ్చింది. పెట్టే చిన్న ముగ్గు అయినా సరే చిన్న చిన్నగా పెట్టేసుకుంటాను. ఇంకా ఎక్కువ టైం మనం ముగ్గుల దగ్గర కేటాయించామంటే దీపారాధనకి టైం అయిపోతుంది కదా. దీపారాధన అనేది కరెక్ట్ టైంలో చేసుకుంటే మంచిది కదా అని నా అభిప్రాయము. ఇక్కడైతే ఏకాదశి కాబట్టి విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి, శివయ్యకి అందరికీ కూడా ఇష్టమే కదా. ఏకాదశి రోజు చక్కగా తులసి దళాలతోని పొద్దున్న అష్టోత్తరాలు చెప్పుకొని, మళ్ళీ సాయంకాలం కూడా తులసి దళాలతో అష్టోత్తరాలు చెప్పుకొని ఇక్కడ పిండి దీపారాధన అయితే చేసేసుకున్నాను. స్వామివారికి పానకము, వడపప్పు నైవేద్యంగా పెట్టుకున్నాను. కొన్ని పళ్ళను మాత్రం పెట్టుకున్నాను. పొద్దున్న పెట్టే నైవేద్యాలను అన్నింటినీ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ కొత్తగా నైవేద్యాలని పెట్టేసుకోవాలి. తులసమ్మ దగ్గర కూడా ఉసిరికాయ దీపారాధన, పిండి దీపారాధన చేసేసుకున్నాను ఈరోజు. ప్రతిరోజు కూడా ఉసిరికాయ మమ్మలు నువ్వుల నూనెతో దీపారాధన చేసేసుకుంటాను. ఈరోజు ఏకాదశి కాబట్టి పిండి దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఏకాదశి అంటే స్వామివారికి చాలా ఇష్టము. ఏకాదశి రోజు మనము తులసి దళాలతోని స్వామివారికి అష్టోత్తర నామాలు చెప్పుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. కానీ పూజలో ఒక్కటే లోటైపోయింది, పువ్వులు అనేది మా ఏరియాలో అస్సలు దొరకలేదు. అందుకోసమే కాస్తంత కష్టమైనా సరే పూల మార్కెట్కి వెళ్ళి ఒకేసారి పువ్వులనైతే తెచ్చేసుకుంటాము. ఇంకా వెళ్ళడం కుదరక ఉండే దాంట్లోనే తృప్తిగా అయితే పూజనైతే చేసేసుకున్నాము. ఇది ద్వాదశి రోజుది. ఏకాదశి ఉపవాసం ఉన్నాం కదా, యథావిధిగా ఎప్పటిలాగే నిద్రలేచి చక్కగా ఇంట్లో నా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని, గుడికి వచ్చి శివయ్యకి అభిషేకం చేసుకొని దీపారాధన చేసుకొని పంతులు గారికి ఇట్లా మనం స్వయం పాకాన్ని ఇచ్చి ద్వాదశి గడియలు విడిచిపెట్టక ముందే మనము ఉపవాసాన్ని చెల్లించాలి. ఏకాదశి ఉపవాసం ఉంటే తప్పకుండా. మళ్ళీ ద్వాదశి రోజు కూడా మనము అల్పాహారం కానీ ఏమీ తీసుకోకుండా ఫ్రూట్స్ మాత్రమే ద్వాదశి రోజు తినాలి. పంతులు గారికి స్వయం పాకం ఇచ్చేసినాక అక్కడ గోశాల కూడా ఉంటుంది. చాలాసార్లు మీకు చూపించాను. గోశాలకు వెళ్ళి చక్కగా ఆవులతోని దూడలతోని కాసేపు అట్లా ఆడుకుంటే ఎంతో సరదాగా అనిపిస్తుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టము, వాళ్ళని తీసుకురాలేదు. ఇంకా ఏకాదశి రోజు రాత్రి పిండి దీపారాధన చేసేసుకున్నాను కదా, అవి కాసంత బెల్లాన్ని ఇట్లా ఆవులకి తినిపిస్తూ ఉంటే చక్కగా చిన్న దూడలు ఎంత చక్కగా తింటున్నాయంటే అస్సలు విడిచిపెట్టి నా దగ్గర నుంచి వెళ్ళలేదు. చాలా సంతోషంగా అనిపించింది. గుడి నుండి ఇంటికి వచ్చి వంటనైతే పూర్తి చేసేసుకున్నాను. కార్తీక మాసంలో ఏకాదశి సోమవారాలు ఉపవాసం ఉంటే తప్పకుండా మనము నూనె లేకుండా తాలింపు లేకుండా తినాలి. ఇక్కడైతే పెసరపప్పుతో పప్పుచారుని చేసుకొని ఉపవాసాన్ని అయితే ముగించేసాము. ఉంటే బొబ్బర్లు కూడా తింటారు, కానీ దొరకలేదు.
ఇంకా ఉపవాసం పూర్తి చేసేసుకున్నాము. రాత్రికి తులసి కళ్యాణం చేసుకుంటాం కదా, ఆ వీడియోని నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసేసుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరికొక మంచి పూజా వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. తప్పకుండా మీ నుంచి సపోర్ట్ని ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.